కలిస్తే తప్ప నరుడు ఏర్పడడం కాబట్టి రాముడు నరుడుగా జన్మించడానికి నరుల యొక్క కీర్తిని నిలబెట్టడానికి పన్నెండు నెలలు తల్లి గర్భమాసం చేసి అధోముఖంగా పడుకుని రక్తమాంసముల మధ్య ఉండి బయటికి వచ్చాడు దశరథ మహారాజు గారి యొక్క తేజస్సు వలననే పుట్టాడు అందుకే ఆయనకి దాశరథి అని పిలిస్తే అంత ఇష్టం అందుకే గోపనాథు గారు దాశరథీ శతకం అని దాశరథీ కరుణాపయోనిధి అని పిలిచారు దశరథ మహారాజు గారి కొడక అంటే అంత సంతోషిస్తాట అందుకని దాశరధిర్యధి ఆయన దశరథుడి కుమారుడే అయితే లక్ష్మణస్వామికి అనుమానమా కాదు మా అన్నయ్య మీద వచ్చిన నింద పోవాలి అందుకని ధర్మాత్మ సత్యసంధ్చ రామో దశరధిర్యధి పౌరుషే చా ప్రతివంద్వశ్ శరైనణం పౌరుషం ఉన్నవాడైతే ఇదిగో మేము వేస్తున్న నేను వేసిన బాణం ఇంద్రజిత్తుని పడగొట్టాలన్నాడు అంతే ఇంద్రజిత్తు శిరస్సు అందుకే రాముని యొక్క కీర్తి వైభవాన్ని చాటింది కాబట్టి ఆ శ్లోకాన్ని రామాయణానికి మూలమంత్రంగా చెప్తారు కాబట్టి రామచంద్రమూర్తి కౌసల్యాదేవి దగ్గరికి రావడానికి ముందర ధర్మాన్ని పట్టుకున్నాడు తర్వాత కష్టాలలో ధర్మాన్ని పట్టుకోవడమే చాలా కష్టం ఒకటి కాదు కష్టం ఎన్ని కష్టాలు వచ్చి మీద పడ్డాయో ఆయనకి ఎన్ని కష్టాలు వచ్చినా ధర్మం మాత్రం ఎన్నడూ తప్పలేదు కనీసం ఒక్క పూట సంధ్యావందనం రాముడు మానేశాడు అగ్నికార్యం కార్యం మానేశాడు అన్నది లేదు అంత ధార్మికం ఆఖరికి పర్ణశాల కట్టుకుంటే అన్నయ్య పర్ణశాలలో కెడదామంటే కర్తవ్యే వాస్తుశవనం సౌవిత్రే చిరజీవి అంటాడు పది కాలాలు బతకాలనుకుంటే వాస్తు పూజ చెయ్యాలిరా లక్ష్మణ అంటాడు అందుకే లక్ష్మణ ఆంజనేయ స్వామి సుందరకాండలో యజుర్వేద వినీతశ్చ వేదవి పూజిత ధనుర్వేదీ చ వేదీషు వేదాంగేషు చ నిష్ఠిత అంటారు యజుర్వేదం బాగా తెలుసున్నవాడు యజుర్వేదంలో ఎలా చెప్పారో అలాగే అన్నిటి అనుష్ఠానం చేస్తాడు యజ్ అంటే ఆరాధించుట వేదమంత్రముల చేత ఆరాధన చేయడం యజ్ఞయాగాది క్రతువులు చేయడంలో రాముడు దిట్ట తేజ సాదిత్య సంకాస క్షమయా పృథివీ సమహ బృహస్పతి సమోబుద్ధ్య యశసా వసవో సమహ అంటాడు ఓర్పుకి భూదేవి వంటి మహానుభావుడు పరాక్రమానికి ఇంద్రుని వంటి వాడు బుద్ధిలో బృహస్పతి వంటి వాడు అటువంటి మాని భర్త రామచంద్రమూర్తి అంటారు రాముడి జీవితం అంతా ధర్మమే రక్షిత జీవలోకస్య ధర్మస్య పరిరక్షిత రక్షిత స్వస్య ధర్మస్య సజనస్ రక్షిత ఆయన జీవలోకానికి అంతటికీ ధర్మాన్ని రక్షిస్తాడు తన ధర్మాన్ని తాను రక్షించుకుంటాడు అంతటి మహానుభావుడు రామచంద్రమూర్తి ఇది ఎంత ధర్మమో సీతమ్మది అంత ధర్మం ఇప్పుడు నేను సీతమ్మ ధర్మానుష్ఠానం కానీ చిత్రం ఏమిటంటే సీతారాముల జీవితంలో ఒక్క విషయాన్ని గమనించాలి మీరు సీ తల్లి చెప్పింది అన్న మాట రాముడి జీవితంలో కష్టాలలో కూడా ధర్మాన్ని పట్టుకోవడానికి ఎంత ప్రబలమైన ఉత్సాహాన్ని ఇచ్చిందో సీతమ్మ తల్లి జీవితంలో కూడా కష్టాలు పడినప్పుడు తట్టుకోవడానికి ధర్మమునందు నిలబడడానికి కారణం తల్లి మాట అందుకే కూతురు చెడుగైన మాత తప్పు కొడుకు చెడుగైనతో తండ్రి తప్పు కొడుక్కి ధర్మం దశ అక్కడ తల్లి నేర్పింది దశరథుడు నేర్పాడు గురువులు నేర్పాడు సీతమ్మ దగ్గరికి వచ్చేటప్పటికి అనసూయం అడిగింది నీకు ఇంత ధర్మం ఎక్కడి నుంచి వచ్చింది భర్త కోసం అని చెప్పి భర్త తండ్రి మాటని సత్యం చేయడానికి ఇన్ని కష్టాలు అనుభవించడానికి అరణ్యవాసానికి వచ్చావే ఎందుకండి మీకు ఈ పనికి మాలిన పనులను ఒక్క మాట అనలేదే ఇంత గొప్పగా భర్తని అనుగ అనుగమించాలన్న విషయాలు నీకు ఎలా తెలిసాయని అడిగింది ఆవిడ ఒక మాట చెప్పింది పాణిప్రదాన కాలేచ యత్పురా సన్నిధౌ అనుశిష్టా జనన్యాస్మి వాక్యం తలపిృతం అయోధ్యకాండ అమ్మా ఇది నా బుద్ధి కాదు ప్రాణిప్రదా పాణిప్రదాన కాలేచ ఆఖరికి మా అమ్మగారు నా పాణిప్రదానం చేస్తున్నప్పుడు కూడా నా చెయ్యి రాముడి చేతిలో పెడుతున్నప్పుడు కూడా భర్తని ఎలా అనుగమించాలో కష్ట సుఖాలలో భర్తతో కలిసి ఎలా ఉండాలో నాకు నేర్పిందమ్మా నా తల్లి నేర్పిన సంస్కారమే ఇవాళ రాముడితో ఇంత సంతోషంగా తిరగడానికి కారణమైంది అని ఆవిడ చెప్పుకోవడం కాదు సుమంత్రుడు చూశాడు సీతమ్మ ఎలా ఉందిరా అరణ్యంలో అని ఏదో భర్త తండ్రి మాట కోసం అని రాజ్యం విడిచిపెట్టి వచ్చేసాడు ఎక్కడో అరణ్యాల్లో పడుకోవడం పులుల అరుపులు కాదు కౌశల్య అడిగింది నా కోడలు ఎలా ఉందని అడిగింది అడిగితే ఆయన చెప్పిన శ్లోకం అద్భుతం బాలేన రమతే సీత బాలచంద్ర నిభానన రామ రామే హిదీనాత్మా విజనేపి వనేసతి అన్నాడు ఓ చిన్న పిల్ల పక్కన తండ్రి ఉన్నాడు అనుకోండి అది ప్రమాదకరమైన ప్రదేశం పుట్టలవి ఉన్నా నాన్నగారు ఉన్నారని ఎలా ఆడేసుకుంటుందో అలా అయోధ్యా పట్టణంలో ఉన్నప్పుడు ఎంత సంతోషంగా ఆడుకుందో అరణ్యంలో రాముడు ఉన్నాడని అలా ఆడుకుంది తప్ప ఆవిడికి రాముడు ఉంటే సంతోషం అందుకే మహాతల్లి దిగే మహాతల్లిని రాముడు సీత ఎందుకు అరణ్యవాసానికి ఎందుకు అరణ్యవాసానికంటే ఓ మాట చెప్తుంది నాకు ఎంత ఇష్టం ఆ శ్లోకం అంటే నా తంత్రి వద్యతే వీణా నా చక్రో వర్తతే రధ నాపతి సుఖమే దేత ఎతాత్మయా లోకంలో వీణ తీగని గోటితో పెనగుతారు ఆ వీణ తీగ పెనగుతుంది పెనగబడి ఆ అందులోంచి అవ్యక్త మధుర ధ్వనులు వస్తాయి కానీ వీణ మోగుతోందంటారు తప్ప వీణ తీగ పెనగబడింది రథచక్రాలు ముళ్ళ మీద రాళ్ల మీద విడుతూ దెబ్బలు తింటాయి అడ్డుకర్రలేస్తారు కానీ రథచక్రాలు ఎడుతున్నాయంద్రో రథం ఎడుతోందంటారు భర్త కీర్తి సంపాదించుకోవడానికి ఎంత కష్టపడ్డాడో పరమేశ్వరుడికి తెలుసు ఆయనకి తెలుసు కానీ ఆయన భార్యాస్థానంలో ఉన్నందుకు ఆయన భార్య అని అంత కీర్తినిస్తారు లోకంలో తండ్రి కానీ కొడుకు కానీ అన్న కానీ తమ్ముడు కానీ ఎవరిచ్చినా మితం ఘాటి ఇవ్వరు లోకంలో అమితం ఇచ్చేవాడెవరో తెలుసా భర్త ఒక్కడేంది సీతమ్మ తాను చేసిన పుణ్యంలో సగం కట్టబెడతాడు తన కీర్తికి సమాన స్థాయిని ఇస్తాడు ఆవిడికి ఏం అని అడగరు ఆయన భార్య అంతే నమస్కారం ఆవిడికి కూడా అలాగే ఆవిడ ఒక నోము వ్రతం చేసుకుంటాను అంటే తెచ్చి ఇచ్చి ఉన్నతగతులు కల్పిస్తాడు పది ఆయన మంచితనాన్ని బట్టి ఇంటికి విశేషమైన అతిథులు వస్తే వాళ్ళకి వడ్డించుకుని ఆవిడ తరించే అవకాశాన్ని ఇస్తాడు లోకంలో ఎవరైనా మితంగా ఇస్తారు తండ్రి కొంత ఐశ్వర్యం ఇవ్వగలరు కొన్ని వస్తువులు ఇవ్వగలరు అన్నదమ్ములు ఓ చీర పెట్టగలరు మంచి మాటలు మాట్లాడగలరు ఉన్నత లోకాలు కూడా వెళ్ళడానికి వీలైనటువంటి పుణ్యాన్ని సముపార్జించి పెట్టి తన పుణ్యంలో సగ భాగం ఇచ్చేవాడు భర్త ఒక్కడే తన కడుపున ధార్మికమైన సంతానం పుట్టి అమ్మాని పిలిపించుకునే అదృష్టాన్ని కల్పించేవాడు భర్త ఒక్కడే తన ఇద్దరూ పెద్దవాళ్ళు అయిన తరువాత నేనో అదో అని తన గురించి బెంగ పెట్టుకుని ఏర్పాట్లు చేసేవాడు భర్త ఒక్కడే అందుకే భర్త ఇచ్చినది అమితం ఎవరిచ్చినా మితం అటువంటి భర్త ధూర్తుడైనా గౌరవిస్తారమ్మా ఇంత సుగుణాభిరాముడైన నా భర్తని గౌరవించడం పెద్ద గొప్ప తల్లి అని అడిగింది అనసూయమ్మని సీత అటువంటి సీతారాములు వయస్సులో చిన్నవాళ్ళైన రామాయణ దాంపత్యాల్లో సీతారాముల దాంపత్యం లాంటి దాంపత్యం లేదు ఇద్దరూ పరమధర్మమే ధర్మం ధర్మం అక్కర్లేదు అందుకే రావణుడితో అంటుంది అసందేశాత్తు రామస్యా తపస్యానుపాలనాత్ కుర్మి దశగ్రీవ భస్మ భస్మార్హి సా అంటుంది నేను నరకాంతని నా భర్త రక్షించాలి అందుకు నూరుకున్నాను లేకపోతే నా తపశ్శక్తితో నిన్ను భస్మం కింద మార్చేస్తున్న రావణ జాగ్రత్త అంటుంది అంత ధర్మాన్ని పాటించింది మహాతల్లి సీతారాములు ఇద్దరు ధర్మం ఆ ధర్మాన్ని పట్టుకున్నారు కాబట్టే యుగం ద పోయినా ఆ రామన్ ఆ రామనామం తారకనామమైంది తారకనామం అయింది హరుణకు అవ్వభీషణున కద్రిజకుం తిరుమంత్రరాజమై కరిగిన కరిగి నహల్యకుం దృపదన్యకు హరించు చుట్టమై బరగిన ఎట్టిని పతితపావన నామమునాదు జిహ్వపై నిరంతరమున చేయుమి కదా శరది కరుణాపయోనిధి అని కోరుకున్నారు అటువంటి సీతారాములు ఎక్కడైనా విష్ణువాలయానికి వెడితే లోపల ఉన్న మూర్తి ఎవరో అడగం విష్ణువాలయం అంటాం విష్ణువాలయమే అయినా రామాలయానికి వెడితే మాత్రం విష్ణువాలయం రామాలయం అంటాం లోకంలో ఎవరినైనా ఏదో అమ్మ అని కానీ తల్లి అని కానీ అంటాం ఎంత ప్రేమో నలజాతికి అద్దున ప్రత్యేకించి ఆంధ్రదేశంలో సీతమ్మ తల్లి అంటారు సీతమ్మ తల్లి అంటారు సీతమ్మ అంటే ప్రేమ తీరదు సీత తల్లి అందరూ సీతమ్మ తల్లి ఎంత ప్రేమో ప్రత్యేకించి నా స్వామి ఎడమకడ మీద తల్లిని కూర్చోబెట్టుకుని కూర్చుంటే శంకరులంతటి వారు పరవశించిపోయి వామాంకస్థిత జానకీ పదిల సత్కూదండ చక్రం చక్రంచోద్భకరేణ బాహుయుగలే చరం దక్షిణే బిభ్రాణం జలజాత పత్రనయనం ముద్రి స్థితం కేయూరాది విభూషితం రఘుపతి సౌమిత్రయుక్తం భజే అంటారు కాబట్టి రాముడు ధర్మాన్ని పట్టుకున్నాడు సీతమ్మ ధర్మాన్ని పట్టుకుంది వాళ్ళిద్దరే కాదు పేర్లు మిగిలిపోయింది ఎప్పటికీ నవజాతి ఉన్నంత వరకు దశరథుడు కౌశల్య సుమిత్ర కైకేయి స్వామి హనుమ జటాయు దగ్గర నుంచి ఋషులు శరభంగుడు వశిష్ఠుడు విశ్వామిత్రుడు వాల్మీకి మహర్షి ఆఖరికి ప్రతినాయకుడైనటువంటి రావణాసురుడు కుంభకర్ణుడి దగ్గర నుంచి విభీషణుడి వరకు అందరూ ప్రస్తావింపబడుతున్నారు ఆ ధర్మమే మనిషిని ఉద్ధరిస్తుంది ఆ ధర్మాన్ని పట్టుకుంటే కేవలం నువ్వు కాదు నిన్ను కన్న మేము నీతో ఉన్నవాళ్ళు అందరూ తరిస్తారు కాబట్టి ధర్మస్త్వామభిరక్ష నువ్వు పట్టుకున్న ధర్మమే నీకు శ్రీరామ రక్ష నిన్ను కాపాడుతుంది రామ ధర్మాన్ని వదిలిపెట్టకు నువ్వు ఏ ధర్మాన్ని ఇన్నాళ్లు పట్టుకున్నావో ధృత్యాచనీయేనచ అదే ధర్మాన్ని పట్టుకో నిన్ను కాపాడుతుందంది కౌశల్య ఆ శ్లోకాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే ఎప్పుడైనా అడ్డదారి తొక్కవలసి వస్తే ఒక్కసారి ఆ శ్లోకం గుర్తొచ్చింది అనుకోండి ఎం పామయసి ధర్మం తం ధృత్యాచనీయమేనచ సవై రాఘమూల ఆ ధర్మాన్ని పట్టుకుంటే ధర్మం కాపాడుతుందన్న మాట మనకి స్ఫురణలోకి వస్తే కౌసల్య ఆశీర్వచనం తర్వాత రామాయణం కౌసల్య ఆశీర్వచనానికి ముందు రామాయణం ధర్మం అంతా అందులోకి ఒదిగిపోయి ధర్మమునందు అనురక్తి పెరుగుతుంది అందుకే ఈ శ్లోకం ప్రత్యేకించి ఎవరికి తెలిసి ఉండాలంటారంటే ప్రతి ఇంట రామచంద్రమూర్తి జన్మించాలంటే ఆ సంస్కారం అబ్బాలి అంటే ఈ శ్లోకాన్ని చెప్పి తల్లి అన్నం పెట్టేటప్పుడు కొడుక్కి రామకథ చెప్పాలి ఇదిరా రాముడు అంటే ఇదిరా రాముడి ధర్మం అంటే అని ఆ గోరుముద్దతో ధర్మం నాటుకున్న పిల్లలు మళ్ళీ రామచంద్రమూర్తులు అవుతారు రామరాజ్యం వస్తుంది ఇవాళ రామరాజ్యం తేగలిగిన వాళ్ళంటూ ఉంటే నా దృష్టిలో ఒక్కళ్ళే ఆడవాళ్ళు ఒక్కళ్లే తేగలరు మళ్ళీ ఎందుకో తెలుసా అంతా ఏం చెప్పనివ్వండి చిన్నతనంతో తల్లి ఏం చెప్పిందో దాన్నే బిడ్డడు ఒప్పుకుంటాడు మా అమ్మ బొట్టు పెట్టు అమ్మ బొట్టు ఎందుకు పెట్టుకోవాలో చెప్పి ఎంతో సంతోషంగా బొట్టు పెట్టి పంపించింది అనుకోండి ఈ బొట్టు ఎందుకు పెట్టుకున్నా మా అమ్మ పెట్టుకోమది నా ఇష్టం అంటాడు వాడు ఒప్పుకోడు బొట్టు చెరుపుకోవడానికి అమ్మే బొట్టు పెట్టడానికి సిగ్గుపడి బొట్టు ఏట్రా అందనుకోండి నిజంగా ఎవరైనా పెట్టుకోమన్నా వాడు పెట్టుకోడు ఒక శివాజీ తయారయ్యాడంటే జీజీబాయి కారణం ఒక అబ్దుల్ కలాం గారు తయారయ్యారంటే వాళ్ళ తల్లిగారు కారణం ఎక్కడ ఏ మహాత్ముడు తయారైనా తల్లి మాటలు ప్రధానమవుతాయి సంస్కారం అందేది తల్లి వలదనే అందుతాయి ఒక శంకర భగవత్పాదాచార్య స్వామి ఈ జాతికి అందారంటే తల్లి ఆర్యాంబ సన్యాసానికి ఇచ్చిన అనుమతి కారణం ఆ తల్లియే రమణ మహర్షి అంత గొప్పవారు అయ్యారు అంటే ఏ తల్లి కన్నా కడుపు అంటాం ఆ అలగమ్మ గారి పేరు మీద ప్రతిష్ఠితమైనటువంటి శివాలయాన్ని చూసినప్పుడు రమణ మహర్షి ఎప్పుడూ శాశ్వతంగా మనకి సశరీరుల దర్శనమిస్తూ కనపడుతూనే ఉంటారు అందుకే తల్లి చిన్నతనంలో ఏ మాటలు చెప్పిందో ఆ మాటలు పిల్లలకి నాటుకుంటాయి సంస్కారము అందించడానికి శ్రీరామాయణంలో ఆర్షవాక్కు ఆప్తమాక్కు అయి రాముడి యొక్క ధర్మాన్ని ప్రకాశింప చేసి రాముడు ధర్మాత్ముడు అవ్వడానికి ధర్మ ధర్మములో ఎక్కడా వైక్లభ్యం పొందకుండా ఉంచుకోవడానికి తల్లి యొక్క ఆశీర్వచన రూపంలో ఉన్నటువంటి ఈ శ్లోకం అత్యంత ప్రధానమైన శ్లోకంగా పెద్దలు భావన చేస్తారు కాబట్టి చక్కగా నా కోరిక ఏమిటంటే మీ అందరూ కూడా శ్లోకం నేర్చుకోండి మీకు రాదని కాదు తెలియని వాళ్ళు ఉంటే నేర్చుకోండి పిల్లలకి రామకథ చెప్పడం ప్రారంభం చేయండి రాముడి ధర్మం నేర్పండి